రండోయ్ రా రండి రైతులారా, సహజ సాగు చేద్దామండోయ్ మిత్రులారా. రండోయ్ రా రండి రైతులారా, సహజ సాగు చేద్దామండోయ్ మిత్రులారా. అంతర పంటలతో మిశ్రమ పంటలతో రాబడి పెరిగేటి చక్కని మార్గం, ప్రకృతి సేద్యముతో పలు పలు పంటలతో రాజుగా రానిద్దా బిరబిర రండి. రండోయ్ రా రండి రైతులారా, సహజ సాగు చేద్దామండోయ్ మిత్రులారా.
To control these hidden caterpillars, just like bollworm, pod borer, stem borer, we will prepare another medicine, that is Agni Astram, Agni missile.
ఇక ఇలా లోపల దాగి ఉండే ఈ గొంగళి పురుగులు, అలాగే ఈ బోల్వర్మ్, ఈ కాయ తొలిచే పురుగు, కాండం తొలిచే పురుగు, వీటిని నియంత్రించడానికి మరొక ఔషధాన్ని మనం తయారు చేసుకోవచ్చు. అది అగ్ని అస్త్రం.
Take 20 liter of the local cow urine, that is the Gomutram,
20 లీటర్ల దేశీ గోమూత్రాన్ని తీసుకోవాలి.
2 kg neem loose pulp,
2 కేజీలు వేప ఆకుల గుజ్జు,
half kg tobacco powder,
అర కేజీ పొగాకు పొడి,
half kg to 1 kg hot green chili pulp, hot green chili pulp.
అర కేజీ నుంచి 1 కేజీ వరకు బాగా కారంగా ఉండే పచ్చిమిరపకాయల గుజ్జు,
तीखी हरी मिर्च की चटनी, आधा से लेकर 1 किलो। कितना तीखा चाहिए? अपनी पति की गालियों से भी तीखा, इतना तीखा चाहिए।
బాగా కారంగా ఉండే ఆకుపచ్చని పచ్చిమిరపకాయల గుజ్జు,
Then 250 gram, that means pav kg, Deshwali garlic chutney, local garlic chutney, pulp.
పావు కేజీ వెల్లుల్లి చట్నీ. చట్నీ అంటే కేవలం వెల్లుల్లి ముద్ద.
I have mixed that Neemastram in the okay.
20 లీటర్ల గోమూత్రంలో వీటిని కలపాలి.
You have taken 20 liters of the Gomutram, okay?
20 లీటర్ల గోమూత్రం తీసుకున్నారు కదా.
Okay. 2 kg Neem pulp, okay?
2 కేజీల వేప ఆకుల గుజ్జు,
Half kg tobacco powder,
అర కేజీ పొగాకు పొడి,
half kg to 1 2 kg hot green chili pulp, okay?
అర కేజీ నుంచి 1 కేజీ బాగా కారంగా ఉన్న ఆకుపచ్చటి పచ్చిమిరపకాయల గుజ్జు,
And pav kg, that means 250 gram of the local garlic pulp, okay?
250 గ్రాముల వెల్లుల్లి ముద్ద, అది కూడా నాటు మన స్థానికమైనటువంటి వెల్లుల్లి ముద్ద.
Okay, now stir it thoroughly by the stick clockwise.
ఈ మిశ్రమాన్ని సవ్య దిశలో బాగా కలియదిప్పాలి.
Cover the pan by the plate
గిన్నెను ఒక పళ్ళెంతో మూతపెట్టి, గిన్నెపై ఒక పళ్ళాన్ని మూతపెట్టి
and afterward boil it on slow flame up to only one boiling.
ఆ తరువాత ఒక్క పొంగు వచ్చే వరకు చిన్న మంటపై వేడి చేయాలి.
Then keep the pan on the floor for cooling purpose for 48 hours.
ఆ తరువాత పొయ్యి మీద నుంచి తీసి 48 గంటల పాటు ఉంచాలి.
During this 48 hours fermentation, morning, evening, we have to stir it twice a day just for 1 minute by the stick and then cover again.
ఈ 48 గంటలు కూడా 2 రోజులు ఉదయము సాయంత్రము ఒక్కొక్క నిమిషం చొప్పున ఆ మిశ్రమాన్ని కలిపి తిరిగి మూత పెట్టాలి.
After 48 hours, filter by the cloth very well
48 గంటల తర్వాత వస్త్రంతో బాగా వడకట్టి
and store it.
నిల్వ చేసుకోవాలి.
The expiry date is 3 months. We can reutilize again and again up to 3 months.
దీనిని 3 నెలల పాటు ఎన్నిసార్లైనా ఉపయోగించుకోవచ్చు.
200 liter water, 6 to 8 liter Agni Astram.
200 లీటర్ల నీటిలో 6 నుంచి 8 లీటర్ల అగ్ని అస్త్రాన్ని కలిపి ఉపయోగించాలి.
Agni Astram is the best medicine to control all the sucking pest and caterpillars.
అన్ని రకాల రసం పీల్చే పురుగులు మరియు అన్ని రకాల గొంగళి పురుగులను నియంత్రించడానికి ఈ అగ్ని అస్త్రం చాలా బాగా ఉపయోగపడుతుంది.
200 liter water and 6 to 8 liter Agni Astram.
200 లీటర్ల నీటిలో 6 నుంచి 8 లీటర్ల అగ్ని అస్త్రాన్ని ఎకరాకి చొప్పున కలిపి ఉపయోగించుకోవాలి.
Now for sucking pest, you have to spray Neemastram. For caterpillar, we have to spray Brahmastram. And Agniastra for hidden caterpillars. 3 medicines we are going to utilize. Then I thought, if I will give only one medicine, which will control all the insects, and I think that that will be the better medicine. And after 3 year research, that medicine is prepared. The name of that medicine is Dashparni Kashayam. Dashaparni Kashayam.
10 ఆకుల కషాయం.
Padi Akula Kashayam. Padi Akula Kashayam.
కాబట్టి కేవలం రసం పీల్చే పురుగుల కోసం నీమాస్త్రం ఉపయోగపడితే, ఈ రసం పీల్చే పురుగులతో పాటు కొన్ని రకాల గంగుల పురుగులకు బ్రహ్మాస్త్రం ఉపయోగపడితే, ఈ రసం పీల్చే పురుగులు కాండం తొలిచే, కాయ తొలిచేటటువంటి పురుగుల కోసం కూడా ఈ అగ్ని అస్త్రం ఉపయోగపడుతుంది. అయితే ఇలా వేరు వేరు మందులు కాకుండా అన్నింటికీ ఉపయోగపడేటువంటి ఒక మందును తయారు చేస్తే బాగుంటుందన్న ఉద్దేశంతో 3 సంవత్సరాలు చేసిన పరిశోధనల మీదట తయారైనదే ఈ 10 ఆకుల కషాయం, దశపర్ణి కషాయం.
రండోయ్ రా రండి రైతులారా, సహజ సాగు చేద్దామండోయ్ మిత్రులారా. రండోయ్ రా రండి రైతులారా, సహజ సాగు చేద్దామండోయ్ మిత్రులారా. అంతర పంటలతో మిశ్రమ పంటలతో రాబడి పెరిగేటి చక్కని మార్గం, ప్రకృతి సేద్యముతో పలు పలు పంటలతో రాజుగా రానిద్దా బిరబిర రండి. రండోయ్ రా రండి రైతులారా, సహజ సాగు చేద్దామండోయ్ మిత్రులారా.